రొట్టెల పండగకు సంబంధించి జిల్లా అధికారులందరితో అన్ని డిపార్ట్మెంట్స్తో రివ్యూ చేయడం జరిగింది. రూరల్ శాసనసభ్యులు అలాగే మేయర్ గారు ఇతర నాయకులందరితో కానీ కూర్చొని రివ్యూ చేయడం జరిగింది. మనందరికీ తెలుసు, నెల్లూరుకి ఇప్పుడు రొట్టెల పండగ అనేది ఒక మనకు ఒక ప్రెస్టీజియస్ ఈవెంట్ అయిపోయింది. లక్షలు, రెండు లక్షలు, మూడు లక్షలు వచ్చేది ఈవెన్ పద్నాలుగు పదిహేను లక్షల మంది వచ్చే స్థాయికి. దానికి ముఖ్య కారణం ఏంటంటే వచ్చే భక్తుల్లో majority of the people women ఉంటారు, చదువుకున్న ఆడపిల్లలు. వాళ్ళ కోరికలు తీరాయని వాళ్ళ తల్లి తండ్రులు బిడ్డలను తీసుకొని రావడం, వాళ్ళకి వసతి ఏర్పాటు చేయడం అనేది ఇక్కడ పారామౌంట్ అన్నిటికన్నా వచ్చిన భక్తులకి. ఎందుకంటే ఆ ప్రాంగణం మొత్తం ఉండేదే పది పదిహేను ఎకరాలు, దాని లోపల లక్షల మంది రావడం, దాన్ని జాగ్రత్తగా ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. ఇటు నాకు కానీ రూరల్ శాసనసభ్యులు కానీ దాదాపు పది సంవత్సరాల నుంచి ఈ పండుగ చేస్తానే ఉన్నారు. ఆయన శాసనసభ్యుడిగా, నేను మేయర్గా ఉన్నప్పుడు ఈ యొక్క ఆర్గనైజింగ్ ఎలా చేయాలి, గత సంవత్సరంలో ఏమైనా మనకు ఒడిదుడుకులు ఉన్నాయా, గత సంవత్సరంలో వర్షాలు వచ్చాయి, దానికి అప్పుడు చాలా కష్టపడి అన్నీ అక్కడ ఉండే కన్వెన్షన్ సెంటర్సు, కళ్యాణ మండపాలన్నీ బుక్ చేసి దాంట్లో భక్తుల్ని పెట్టి వాళ్ళకి భోజనాలు ఏర్పాటు చేయడం. అలా ఈసారి కానీ ఎర్లీ మాన్సూన్స్ ఉన్నాయంటున్నారు మనకు, దానికి కానీ కావాల్సిన ఏర్పాట్లు. ఇది ఒక ప్రిలిమినరీ మీటింగ్. అంటే మనం ఆరో తారీఖు నుంచి పండగ స్టార్ట్ అవుద్దంటే ఇక్కడ ప్రత్యేకం ఏంటంటే ఒకటో తారీఖు నుంచే వచ్చేస్తారు. కర్ణాటక నుంచి, తమిళనాడు నుంచి, మహారాష్ట్ర నుంచి ముందరే వచ్చేస్తారు. అందుకోసం దాని తర్వాత పనులు చేయాలన్నా అక్కడ మనుషులు భక్తులు ఉన్నప్పుడు పని చేయాలంటే కానీ వీలవ్వదు. అందుకోసం ఈసారి ముందుగానే, గతంలో ఎప్పుడు ఇంత తొందరగా ప్లాన్ చేయలే, పర్సనల్గా శ్రీధర్ రెడ్డి గారు కానీ దీన్ని చూశారు కాబట్టి ఆయనకుండే ఆలోచనతో ముందుగానే పెడదాము. యాక్చువల్గా నారాయణ గారు వచ్చిన తర్వాత పెడదాం అనుకున్నాం. అయితే ఇప్పుడు ఉండే పరిస్థితులకి మనం ఇప్పుడు నుంచి స్టార్ట్ చేస్తే టెండర్ పిలవాలన్నా ఒక పది రోజులు అయిపోతుంది, మళ్ళీ అది పని స్టార్ట్ చేయాలంటే ఇబ్బంది అవుద్దని ముందరే చేసాం. రేపు మంత్రి గారు కానీ వచ్చిన తర్వాత ఇంకో రివ్యూ నెక్స్ట్ వీక్లో మళ్ళా ఒక రివ్యూ చేసి ఇంకొద్దిగా ఎలా చేయాలనేది వాళ్ళ దగ్గర నుంచి కానీ అన్ని డిపార్ట్మెంట్స్ నుంచి ఫీడ్బ్యాక్ తెచ్చుకొని దానిపైన మళ్ళీ రివ్యూ చేస్తాం. ఈ పండగ ఎక్కడ కానీ ఎవరికి ఇబ్బంది లేకుండా అన్ని డిపార్ట్మెంట్స్ కలిసి పనిచేస్తారు. రాజకీయ నాయకులు కానీ ఇక్కడ ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఉండి ఈ యొక్క కార్యక్రమము సక్సెస్ఫుల్గా చేయడానికి అందరు కృషి చేస్తారని కానీ తెలియజేస్తున్నాను.